హాయ్ అండి, హలో, నమస్తే, welcome to our channel ismart Radhika. ఈరోజు నేను మీకు ఒక మంచి టేస్టీ ట్రెడిషనల్ అండ్ సీజనల్ రెసిపీని చేసి చూపించబోతున్నాను. ఏంటంటే ఎండాకాలం వచ్చేసింది కదండి. ఎండాకాలం మనకి మామిడికాయల్ని తీసుకొస్తుంది కదా. సో మామిడికాయలు వచ్చిన కొత్తలో అయితే మనము చాలా వరకు అందరము ఎక్కువగా మామిడికాయ రెసిపీస్ని చేస్తూ ఉంటాం కదా. సో ఈరోజు నేను కూడా మీకు మామిడికాయతోటి మామిడికాయ కోరు పచ్చడి, దీన్నే మామిడికాయ తురుము కారము, తురుము పచ్చడి అని కూడా అంటారు. అయితే ఈ మామిడికాయ కోరు పచ్చడి చేయడానికి ఇట్లా మంచిగా కాస్త ఇట్లా ఈ సైజుకి పెద్దగా ఉన్న మామిడికాయలు అయితే బాగా పనికొస్తాయన్నమాట. మరీ చిన్న చిన్న కాయలైతే మనం పొట్టు తీసి తురమడానికి అంత కండ ఉండదు వాటిల్లో. అందుకని ఇలా కాస్త పెద్ద సైజు మామిడికాయ అయితే తురుము పచ్చడికి చాలా బాగుంటుంది. దీనిలో ఏంటంటే ఆల్రెడీ కండతో ఉంది కాబట్టి మంచిగా తురుము అనేది వస్తుంది. మామిడికాయ తురుము పచ్చడి చేసుకోవడానికి మనకి చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి చాలా సింపుల్గా అయిపోతుందండి. నేను ఈ మామిడికాయకి, ఈ సైజు మామిడికాయ, ఒక మామిడికాయకి నేను ఏమేమి ఇంగ్రీడియంట్స్, ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నానో ఇప్పుడు చూపిస్తాను మీకు. అలా మీరు తీసుకుంటున్న మామిడికాయలకి తగ్గట్టుగా మీరు క్వాంటిటీని చెక్ చేసుకోండి. సో దీనికైతే అండి ముందుగా మనకు మెంతులు కావాల్సి ఉంటుంది. 1 టేబుల్ స్పూన్ మెంతులు. వీటిని చక్కగా దోరగా వేయించుకోవాలండి మెంతుల్ని. అలాగే మెంతులతో పాటు మనకి ఆవాలు కూడా కావాలి. ఇవి కూడా 1 టీ స్పూన్ ఆవాలండి. ఒక మామిడికాయకి 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ మెంతుల్ని మంచిగా చక్కగా దోరగా వేయించుకోవాలండి. సువాసన వచ్చేంత వరకు వేయించుకొని చల్లారిన తర్వాత పొడి కొట్టుకుందాము. మామిడికాయ తురుముకోవడానికి ముందు మామిడికాయని శుభ్రంగా కడుక్కొని వచ్చి తడి లేకుండా ఇలా ఒక మంచి శుభ్రమైన కాటన్ క్లాత్ తోటి తుడిచేసుకోవాలండి. ఎక్కడ తడి ఉండకూడదు. తడి ఉంటే ఏంటంటే తెలిసిందే కదా, పచ్చళ్ళు పాడవుతాయి. ఇలా శుభ్రంగా మామిడికాయని కడిగి పొడి బట్టతోటి తుడిచేసుకోవాలి. ఇప్పుడు మామిడికాయని తురుముకుందామండి. దీనికి ముందైతే పొట్టు తీయాల్సి ఉంటుంది. మామిడికాయ చాలా గట్టిగా ఉంది మంచిగా, అందుకని పొట్టు తీస్తుంటే కూడా చూడండి సౌండ్ వస్తుంది. మామిడికాయ పొట్టు తీసేసానండి. అలాగే ఆవాలు మెంతుల్ని కూడా దోరగా వేయించి పక్కన పెట్టేశాను. అవి చల్లారుతున్నాయి. చల్లారిన తర్వాత పొడి కొట్టుకుందాము. అవి చల్లారే లోపు ఈ మామిడికాయని తురుముకుందామండి.
ఇదిగోండి, తురమడానికి తురిమేది తీసుకొచ్చాను. కాస్త పెద్ద రంధ్రాలు ఉన్న దానిలోంచి తురుముకుంటే తురుము మంచిగా వస్తుంది. మరీ గుజ్జు గుజ్జు అవ్వకుండా చక్కగా తురుము తురుము బాగా కనిపిస్తుంది అనమాట. దీంతో ఇప్పుడు మనం తురుముకుందాము. ఇలా మంచిగా వస్తుంది. మామిడికాయ తురుముకోవడం అయితే అయిందండి. ఇదిగోండి, ఇంత తురుము వచ్చింది. చూసారా ఎంత బాగా వచ్చిందో తురుము. అందుకే పెద్ద రంధ్రాల వైపు ఉన్న దాంతో తురుముకుంటే మంచిగా ఇలా తురుము ఇలా కనిపిస్తుంది మనకి. దీనికోసమండి ఇదిగో ఉప్పు. ఉప్పు ఈ చిన్న కప్పుతో నేను ఒక పావు కప్పు కూడా తీసుకోలేదు. మామూలుగా ఒక్క కాయ కాబట్టి చెంచాల లెక్కని చెప్పాల్సి వస్తే ఒక 4 స్పూన్స్ నేను ఉప్పు తీసుకుంటున్నాను. కారం ఏమో ఉప్పు కన్నా కాస్త ఎక్కువ కారం తీసుకుంటున్నాను. స్పూన్స్లో చెప్పాలంటే ఒక్క స్పూన్ ఎక్కువ. ఉప్పు 4 స్పూన్లు తీసుకున్నాను కదా, కారము 5 స్పూన్లు తీసుకుంటున్నాను. హాఫ్ స్పూను మెంతిపిండి, ఫుల్ స్పూను ఆవపిండి, కొద్దిగా పసుపు, ఒక హాఫ్ స్పూన్ అంతా ఇంగువండి. మళ్ళీ ఇంగువని పోపులో కూడా వేసుకుంటాం కాబట్టి ఇక్కడ ఒక హాఫ్ స్పూన్ అంత వేసుకుంటే చాలు. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకుందాము. ఇంగువ వాసన చాలా బాగా వస్తుందండి. అలాగే మెంతులు ఆవాలు ఇప్పుడే చక్కగా వేయించి పొడి చేసుకున్నాం కదా, మంచిగా మా కిచెన్ అంతా ఎంత మంచి సువాసన వస్తుందో. నేను ఈ ప్లేట్లో ఎందుకు వేసా అంటే తురమడం నాకు కన్వీనియంట్గా ఉంటుందని ఇలా ప్లేట్లో తురుముకున్నానండి. అలాగే కలపడం కూడా నాకు ఇందులో అయితే ఈజీగా ఉంటుంది. మీకు చూపించడానికి కూడా ఇందులో అయితే బాగా చూపించగలుగుతాను అని బౌల్ లాంటి దాంట్లో కన్నా ఇలాంటి ప్లేట్లో అయితే బాగా కనిపిస్తుంది అని ఈ ప్లేట్లో తురుముకొని అదే ప్లేట్లో కలిపేసుకున్నా అండి. మంచిగా అన్ని ఇంగ్రీడియంట్స్ ఉప్పు, కారం, ఆవపిండి, మెంతిపిండి ఇవన్నీ కూడా ఈ తురుముకి బాగా పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి.
అంతే అండి, సింపుల్. బాగా కలిసిపోయింది కదా. ఇంక ఇప్పుడు దీనికి పోపు పెట్టుకుందాము. స్టవ్ మీద మూకుడు పెట్టుకొని ఆయిల్ వేసుకుందామండి. సుమారుగా ఈ చిన్న కప్పు ఆయిల్ వేసాయండి. ఇందులో నూనె బాగా కాగిన తర్వాత పోపు సామానండి. ముందుగా కొద్దిగా మినప్పప్పు, అలాగే ఆవాలు, ఒక 2-3 ఎండుమిరపకాయలు వేసుకుని పసుపు, ఇంగువ. నేనైతే ఇంగువ కాస్త ఎక్కువగానే వాడతాను. ఇట్లాంటి వాటిలో ఇంగువ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. మంచిగా పోపు వేగాలి. ఇంక ఇక్కడ జీలకర్ర అవసరం ఉండదండి, జీలకర్ర శనగపప్పు వేయక్కర్లేదు. ఈ పోపు మంచిగా వేగాలి. ఓకే, మంచిగానే వేగిందండి. ఇంకెప్పుడు కలిపి ఉంచుకున్న పచ్చడిని వేసేద్దాం. స్టవ్ ఆఫ్ చేసేసి పచ్చడిని వేసేయడమే అండి. ఈ పోపులో బాగా కలిసేట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం చూస్తూ ఉంటే నూనె ఎక్కువైనట్టుగా అనిపిస్తుంది కదా, మీరు చూస్తూ ఉండండి, మంచిగా కలిసిపోతుంది. చూసారా, ఇందాకటి కన్నా ఇప్పుడు నూనె తగ్గిపోయింది. నూనెని పీల్చేసుకుంటుంది అనమాట. వీటికి ఎంత చక్కగా పోపు పెట్టుకుంటే అంత చక్కటి రుచి ఉంటుందండి. చూశారు కదండి, 10 నిమిషాల్లో మామిడికాయ తురుము పచ్చడి రెడీ అయిపోయింది. చాలా ఈజీ అండి ప్రిపేర్ చేసుకోవడం. బిగినర్స్ కూడా చాలా ఈజీగా పెట్టేయచ్చు. ఈ ప్రొసీజర్లో పెట్టి చూడండి ఎంత టేస్టీగా ఉంటుందో. ఇక ఇప్పుడు పూర్తిగా ఈ పచ్చడి పోపు అంతా చల్లారిన తర్వాత గాజు సీసాలో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2 నెలలకు పైగా నిలువ ఉంటుందండి. పచ్చడంతా బాగా చల్లారిందండి. దాన్ని ఒక గాజు సీసాలో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అలాగే ఇది ఎందుకు ఉంచా అంటే కొంచెం అన్నం ఉంది, ఇందులో వేసి కలిపేద్దామని ఉంచాను. ఎంత కలర్ఫుల్గా ఉందో కదా మంచిగా కలిపితే.
ఇంకా ఇప్పుడు దీన్ని ప్లేట్లో వేసుకుని, ఈ ఆవకాయనంలో నాకు పెరుగు మీద మీగడ వేసుకొని తినడం ఇష్టం అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. పెరుగు మీద మీగడ ఆవకాయనంలో వేసుకొని తిని చూడండి. సూపర్ అండి. ఆహా, మీగడతో తిని చూడండి, నిజంగా చెప్తున్నాను, చాలా టేస్టీగా ఉంటుంది. అస్సలు కారం లేదు, నిజంగా మంచిగా పుల్లగా, అసలు ఉప్పు కారం ఈ మామిడికాయ పులుపుకి ఎంత పర్ఫెక్ట్గా సరిపోయిందో, చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సీజన్ కదండి ఇప్పుడు, మామిడికాయల సీజన్ కదా. ఇలా రకరకాలుగా మనం వెరైటీ వెరైటీ పచ్చళ్ళు, అన్నీ పచ్చళ్ళు ఒకటే కాదు, మామిడికాయతో ఎన్నో రకాల వంటలు చేయొచ్చు. నాకు వచ్చినవి, నాకు వీలైనవి చేసి చూపిస్తూ ఉంటాను. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఇంకేమన్నా కొత్తవి తెలిస్తే కామెంట్ బాక్స్లో షేర్ చేసి చెప్పండి, నేను కూడా ట్రై చేస్తాను వాటిని కూడా. ఓకే అండి, ఉంటాను, బాయ్.